రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ అంబేద్కర్ తరచుగా ఒక మాట చెప్పేవారు. అదేమిటంటే, భారతదేశం ఒక అఖండ జ్యోతి కాదు, కొన్ని జాతుల సమ్మేళనం. ఆయా జాతులు తమ ప్రత్యేక అస్తిత్వాలను నిలబెట్టుకోవటానికి చేసే ప్రయత్నాలకు ఎటువంటి ఆటంకాలు కల్పించరాదు అనేవారు. అలాగే జాతిపిత గాంధీజీ హిందువే కానీ ఆయన సెక్యులర్ విలువలను కాపాడుకున్నారు. సెక్యులరిజం హిందూ వ్యతిరేకం కాదు, సర్వధర్మ సమభావనని గాంధీజీ విశ్వసించారు. ఆయన సెక్యులరిజంకు ఆధ్యాత్మికతను జోడించారు. అలాగే మతానికి సెక్యులరిజంను జోడించారు. ప్రతి మతంలోనూ సత్యం ఉందని విశ్వసించారు. కర్మకాండాల నుంచి, దేవాలయాల నుంచి, మసీదుల నుంచి, దేవుళ్ళ నుంచి ఆయన దూరంగా ఉన్నారు. ఆ విధంగా వ్యక్తిగత విశ్వాసాలు సమాజంలో ఉన్న బహుముఖ విశ్వాసాల మధ్య ఆయన సమతుల్యత పాటించారు. ఎమర్జెన్సీ షాక్ నుంచి తర్వాత 1980లో తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందిరాగాంధీ దేవాలయ దర్శనాలు ఎక్కువ చేశారు. వాజ్పేయి కూడా పాజిటివ్ సెక్యులరిజం గురించి మాట్లాడేవారు. అదే సమయంలో తాను స్వయం సేవకుడునని సగర్వంగా చెప్పుకునేవారు. మన్మోహన్ సింగ్, సోనియా హయాంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి మైనారిటీ ముద్ర పడిపోయింది. ఇక నరేంద్ర మోడీ ప్రధాని అయిన తరువాత సెక్యులరిజంను గాలికి వదిలేశారు. నిజానికి religion is irrelevant in public life, administration and judiciary. నిజానికి మతానికి ప్రజా జీవితంలో కానీ, పాలనా యంత్రాంగంలో కానీ, న్యాయ వ్యవస్థలో కానీ నిజానికి ఎటువంటి స్థానం లేదు అన్న భావన చాలా మంది సెక్యులరిస్టుల్లో ఉంది. ఇండియా ఈ విషయంలో ఫ్రాన్స్ అనుసరిస్తున్న లైసిటీ అనే పద్ధతిని అనుసరించాలని, అది మేలని, మత చిహ్నాలను ప్రభుత్వ కార్యకలాపాలు ప్రదర్శించకుండా ఉండాలని ఆలోచన పరులు అభిప్రాయపడుతున్నారు. కానీ ఏం జరుగుతోంది? రాజకీయ అధికారం మీద పట్టు సాధించిన వర్గాలు దేవాలయాల మీద పట్టు కోసం కుస్తీ పడుతున్నాయి. సనాతన ధర్మం పేరుతో మొత్తం సమాజాన్ని తమ గుప్పిట్లో పెట్టుకుని ఆలోచన చేస్తున్నారు. హిందువులకు ముక్కోటి దేవతలు, కోట్లాది శివలింగాలు, అలాగే పుట్టల్లోనూ చెట్టుల్లోనూ దైవరూపాలు సందర్శించగల నైజం హిందువులది. వీటిని రక్షించే వాతావరణాన్ని సమాజం సృష్టించలేదు. అందువల్ల అత్యంత తెలివిపరులైన బ్రాహ్మణులు హిందూ మతానికి వెన్నుదన్నుగా ఉన్నారు. దేవాలయాల నిర్మాణంపై వారికి ప్రత్యేక ఆసక్తి, నిర్వహణ కూడా వారికి ప్రత్యేక శ్రద్ధ చూపిస్తారు. దేవాలయాలు వారికి ఉపాధి కల్పన కేంద్రాలుగా మారాయి. అందువల్ల హిందూ మతాన్ని కించపరిచే సంఘటనలు ఏది జరిగినా వారిలో ఆందోళన ప్రారంభం అవుతుంది. బ్రాహ్మణ ఆలోచన ధోరణిని విమర్శించినా, ప్రత్యామ్నాయాలు ఆలోచన ధోరణిని ప్రోత్సహించినా వారు తట్టుకోలేరు. హిందూ విశ్వాసాలను ఆలోచన ధోరణిని విమర్శించిన వారిలో అత్యధికులు బ్రాహ్మణేతరులు. తమిళంలో పద్యాలు రాసిన తిరువళ్ళువార్ అంటరాని కులానికి చెందిన వారు. ఆయన రాసిన తిరుక్కురళ్ ప్రసిద్ధ, ప్రపంచ ప్రసిద్ధ గ్రంథం.
పట్టనట్టు పిళ్ళై అగస్త్య వెల్లాల కులానికి చెందినవారు. తెలుగులో ఆట వెలతలతో సంప్రదాయాలను చీల్చి చెండాడిన వేమన రెడ్డి కులానికి చెందినవారు. ఈస్ట్ ఇండియా కంపెనీ క్రైస్తవ రాజులు వచ్చిన తరువాతనే దేవాలయాల మీద బ్రాహ్మణుల పెత్తనం స్థిరపడింది. అంతకుముందు దేవాలయాలు ఆర్థిక కార్యకలాపాలకు ప్రధాన కేంద్రాలుగా ఉండేవి. అందువల్ల సమాజంలోని పెద్ద దేవాలయాలను కాపాడుకోవటానికి చుట్టుపక్కల ప్రాంతాలలో పెద్దలే పూనుకునేవారు. శత్రురాజులు వచ్చినప్పుడు ఈ దేవాలయాల రక్షణ కోసం స్థానికులు ప్రాణాలు కూడా వదిలేసేవారు. 1823లో క్రైస్తవ ప్రభుత్వం ఏర్పడటం వల్ల, వారు చేసిన చట్టం వల్ల మాత్రమే దక్షిణ భారతంలో ఆలయాలు బ్రాహ్మణుల చేతిలోకి వెళ్ళాయి. అప్పటి వరకు వాటిలో శూద్రులే పూజారులు. దేవాలయాల నిర్మాణం ఆగమ శాస్త్రం ప్రకారం జరిగింది. ఆగమ శాస్త్రం బ్రాహ్మణులది కాదు. సనాతన ధర్మం పేరుతో పలు కోణాల నుంచి సమాజంపై జాడి తరుకుతున్న తరుణంలో ఈ మొత్తం వ్యవహారానికి మరో కోణం కూడా ఉందని గుర్తు చేయటానికే ఈ వీడియో చేశాను.